నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు మంత మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
Pakshi Theertham చాలా అంటే చాలా రేరుగా వింటాము.
హ్మ్. <chuckles> అవును.
ఉత్తరాంధ్రలోని Tamilnadu లో ఉందా?
లేదు లేదు, Tamilnadu లో.
ఉత్తరాంధ్రలో కూడా ఒకటి ఉన్నట్టుగా విన్నాము.
విని వెళ్ళంగానే దాని గురించి అంత పెద్దగా తెలీదు.
మేబీ అక్కడ ఒకటి ఉండి ఉంటుంది.
Tamilnadu లో మాత్రం చాలా ఫేమస్.
చాలా ఫేమస్. దాని గురించి వివరించండి అమ్మా. చాలా మందికి అంటే అసలు అది ఆ టెంపుల్ కూడా అట్లా ఉంటుంది, ఆ గుడి కూడాను. అసలు ఏ దేవుడు అక్కడ కొలువై ఉన్నాడు?
ఓకే, తప్పకుండా. ఈ పక్షి తీర్థంలో ప్రతిరోజు 2 గద్దెలు వచ్చి చక్కెర పొంగల్ తింటాయి.
ఆహా.
మాంసాహారం తినే గద్ద చక్కెర పొంగల్ తినడం ఏంటి?
చక్కెర పొంగల్
అవి కూడా వెజిటేరియన్ అయిపోయి ప్రాక్టీస్ చేస్తున్నాయా అనిపిస్తుంది కదా.
అదే కదా.
అంటే ఏంటంటే అక్కడ విశేషం ఒక కథ చెప్తారు పురాణంలో. ఏమంటే పూర్వం ఒక 8 సర్వసంగ పరిత్యాగులైన 8 మంది మహర్షులు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒకసారి కోరిక కలిగిందంట, ఈ ప్రపంచంలో ఎన్ని భోగభాగ్యాలు ఉన్నాయి కదా, మనం అన్ని వదిలేసి ఇలాగా సర్వసంగ పరిత్యాగులుగా ఉన్నా అవన్నీ అనుభవించాలి అని కోరిక కలిగింది. శివుడి కోసం తపస్సు చేశారు. శివుడు ప్రత్యక్షమై మీకేం కావాలి అంటే వాళ్ళు మొహమాట పడ్డారట. ఇలా భోగభాగ్యాలు అనుభవించాలి అని అడగడానికి మొహమాట పడి ఏం లేదు మీ సేవ చాలు అన్నారట. కానీ ముక్కంటికి తెలిసిపోయిందట ఆ విషయం. శివుడికి మనసులో ఉన్నది గ్రహించేస్తాడు కదా, అన్నే కదా తెలిసి ఆహా ఇలా కాదని మీరందరూ 8 మంది కదా, యుగానికి ఇద్దరు చప్పున పక్షులుగా పుట్టండి.
అంతరార్థం తెలిసేది ఆయనకే కదా.
ఒక యుగం అంతా మీరు పక్షులుగా ఉండండి, తర్వాత యుగంలో మీకు మోక్షాన్ని ప్రసాదిస్తాను అని చెప్పాడు. సరే అన్నారు. కృతయుగంలో ఇద్దరిని పుట్టించాడు, వాళ్ళ పేరు పూష విధాత. త్రేతాయుగంలో ఇద్దరిని పుట్టించారు, వాళ్ళ పేరు జటాయువు సంపాతి. ద్వాపర యుగంలో శంభుగుప్తుడు మహాగుప్తుడు. తర్వాత మన కలియుగంలో శంబర శంబరాదులు. ఇలా 8 మందిని ఇద్దరిద్దరు చప్పున పక్షులుగా పక్షి. వాళ్ళు ఏంటి ప్రతిరోజు వాళ్ళట కాశీ నుంచి రామేశ్వరం తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ మధ్యలో కరెక్ట్ గా 12 గంటలకి ఈ Pakshi Theertham అనే ప్రాంతానిలో ఒక కొండ మీదకి పూజారి ఉంటాడు.
ప్రాంతానికి.
అక్కడ పక్షి తీర్థంలో ఒక ఆలయం ఉంది. భక్తవత్సలుడు అని ఒక స్వామి, శివుడే భక్తవత్సలేశ్వరుడు అని, అమ్మవారు త్రిపుర సుందరి. వాళ్ళిద్దరికి పూజలు అయిపోయిన తర్వాత ఒక చిన్న బిందెతో చక్కెర పొంగల్ చేసి కొండెక్కి, బిందె మీద మూత ఉంటుంది కదా, ఆ మూత తీసి గరిటె ఉంటుంది, గరిటెతో టకటకమని సౌండ్ చేస్తారు. అసలు సౌండ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాలకో 3 నిమిషాలకో ఈ 2 గద్దెలు వస్తాయి.
పక్షులు వచ్చేస్తాయి.
రెండే గద్దెలు, మళ్ళీ ఎక్కువ కాదు, ఎన్ని తిరిగినా రెండే గద్దెలు వస్తాయి. వచ్చి ఈ ప్రసాదాన్ని తింటాయట, తినేసి వెళ్ళిపోతాయట. వెళ్ళిపోయి ప్రతిరోజు కరెక్ట్ గా 12 గంటలకి టెన్షన్ గా మనం లంచ్ బెల్ కొట్టినట్టు అన్నమాట, వచ్చి ఆ ప్రసాదం తినేసి వెళ్ళిపోతాయట. వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మధ్యాహ్నం 12 వాళ్ళు తినేసిన తర్వాత మిగతా ఆ పక్షులు తిన్న తర్వాత మిగతా ప్రసాదం ఉంటుంది కదా, దాన్ని భక్తులందరికీ పంచుతారట ప్రసాదం కింద.
అది ప్రసాదమా?
ఆ ప్రసాదం చాలా గొప్పదని భక్తులందరూ ఆ ప్రసాదం తినడం కోసం ఎదురు చూస్తారట. ఇది ఎక్కడుందంటే ఇప్పుడు Tamilnadu లో మన చెన్నై దాటి దగ్గర నుంచి కొంచెం ముందరికైతే చెంగల్పట్టు అని ఒక జిల్లా వస్తుంది. అక్కడి నుంచి మన మహాబలిపురం 15 కిలోమీటర్ల దూరంలో మహాబలిపురం వచ్చే దారిలో అసలు పేరు తిరుక్కుకుండ్రం.
ఆ ఊరు పేరు. అక్కడ ఈ భక్తవత్సలేశ్వర స్వామి త్రిపుర సుందరి కొలువైన ఆలయం. ఆ కొండ మీద ఈ పక్షులు రావడంతో దాని పేరు Pakshi Theertham కింద మారిపోయింది. ప్రతిరోజు వచ్చి అవి తింటాయని, అవి తింటూ ఇప్పటికేమో ఆ 3 యుగాల్లో వాళ్ళందరూ మిగతా పక్షులన్నీ వెళ్ళిపోయారని, ఇలా ఆఖరి కలియుగంలో ఉన్న ఈ సంబరాలు ప్రతిరోజు వచ్చి తింటారని, తిన్న తర్వాత ఆ ప్రసాదం మనం తినడం వల్ల మనకు కూడా చాలా పుణ్యం అని చాలా మంది ప్రజలందరూ చాలా ఆశగా వెళ్ళి విశ్వాసం ఇది వెళ్ళి తింటుంటారు. కాకపోతే ఇప్పటికీ ఎవరికి సైంటిస్టుల దగ్గర నుంచి ఎవరికి అర్థం కానంటే పురాణ గాథ ఉంది, మనం పురాణాల మీద విశ్వాసం ఉంది, నమ్ముతాం. కానీ ఎవరికి అర్థం కాని విషయం ఏంటంటే ఎప్పుడు ఏవేవో కాదు, ఆ రెండే పక్షులు, అవే పక్షులు, మళ్ళీ అవే గద్దలు. గద్దలు ఎప్పుడు అంత పరమాన్నాలను చక్కెర పొంగళ్ళు తినడం తెలియదు, తినవు కదా అవి వెజ్.
తినవు కదా, పోనీ ఇప్పుడు ఇంట్లో ఉన్న పెట్స్ అంటే మనం అలవాటు చేసాం,
మనం అలా డొమెస్టికేటెడ్ ఇవంటే మనం అనుకోవచ్చు. అయితే ఈ ఎప్పుడు కూడా ఈ రెండే రెండు పక్షులు ప్రతిరోజు కరెక్ట్ గా 12 గంటలకి ఏదో లంచ్ బెల్ కొట్టినట్టుగా అదే టైంకి వచ్చి ఆ ప్రసాదాన్ని తిని ఎగిరిపోవడం అనేది ఎవరికి అర్థం కాని విషయం. పురాణాల ప్రకారం మనం పురాణాలని కాదని నమ్ముతాము, కానీ నమ్మని వాళ్ళకి సైంటిఫిక్ గా రేషనల్ గా ఆలోచించే వాళ్ళకి అర్థం కాని పెద్ద మిస్టరీ అన్నమాట అది ఏమిటి అనేది.
అయితే ఇప్పుడు జటాయువు అది మాత్రమే మనకు తెలుసు, ముందుది తెలీదు, తర్వాతది తెలీదు.
జటాయువు సంపాతి తర్వాత రామాయణంలో విన్నాం కదా, జటాయువుని సంపాతి వాళ్ళిద్దరూ అన్నదమ్ములే కదా, జటాయువు సంపాతి
విన్నాం కాబట్టి అది తెలుస్తుంది. సేమ్ వాళ్ళే పునర్జన్మ.
8 మంది కదా, 8 గిరిలో యుగానికి ఇద్దరు కదా, అందులో జటాయువును సంపాతి రామాయణ కాలం అంటే మన త్రేతాయుగంలో అయిపోయింది. తర్వాత ద్వాపర యుగంలో కూడా శంభుగుప్తుడు మహాగుప్తుడు అంటే వాళ్ళు మనకు తెలియదు, వాళ్ళ ప్రస్తావన మనం వినలేదు. ఇప్పుడు వీళ్ళిద్దరు సంబర సంబరాదులట వీళ్ళ పేర్లు, అంటే పూర్వజన్మలో ఆ ఋషులు వాళ్ళు. ఇప్పుడు మనకి పక్షి తీర్థంలో వచ్చే రెండు గద్దెలుగా మాత్రమే మనకు తెలుసు.
పక్షి తీర్థానికి అంటే వెళ్లే వాళ్ళు అక్కడికి వెళ్తూ ఉంటారు,
వెళ్ళే వాళ్ళు అంటే Tamilnadu వాళ్ళకి బాగా తెలుస్తుంది, వాళ్ళ స్టేట్ లో అక్కడే ఉంటారు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మనం కూడా విన్నాం కానీ ప్రత్యేకంగా మనలో వెళ్ళి వచ్చిన వాళ్ళైతే ఎవరు కలవలేదు.
అంటే ఈ తీర్థయాత్రలు చేసే వాళ్ళు, టూరిజం వెళ్ళే వాళ్ళకి
తెలుస్తుంది
కానీ చూడాల్సిన ఆలయం మరి, యుగానికి
చూడాల్సిన కరెక్ట్ గా ఇద్దరు వస్తారు వాళ్ళ మహర్షులు, పైగా 12ంటికి కరెక్ట్ గా వస్తారు అంటే
ఆ టైంకి వెళ్ళే వాళ్ళకి కనిపిస్తాయమ్మా అవి?
కొండ మీదకి వస్తాయట, కానీ ఆ ప్రసాదం తెచ్చి వాళ్ళు తిన్న ప్రసాదం చెప్తారు, కనిపిస్తూ కూడా ఉండుండొచ్చేమో, అంటే చూసి ఉండొచ్చు.
ఎవరో కొంతమంది అయినా
ఆ పూజారులు అయితే మరి వాళ్ళు రోజు వెళ్ళి పెడతారు కదా, వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. మరి సందర్శకులు పర్యాటకులు మరి ఎంతవరకు భక్తులు ఎంతవరకు చూస్తున్నారు అంటే బహుశా కొండ మీదకి ఎలా చేస్తారో లేదో మనకు తెలియదు, ఎలా చేస్తే వాళ్ళు చూస్తూ ఉండుండొచ్చేమో. ఆ కొండకి అంటే ఈ పక్షులకి నైవేద్యం తినిపించే చోటుకి మరి భక్తులను ఎలా చేస్తారో లేదో మనకు తెలీదు, చేస్తే వాళ్ళు కూడా చూస్తారు కదా ఆ టైంకి వచ్చి అవి తింటూ ఉండడము.
అవును అవును, అంటే ఎంతో కొంత నిదర్శనం అవే అనేది గ్రామస్తులకు కూడా తెలుసు కాబట్టి ఖచ్చితంగా
చూడడానికి వెళ్తారు. ఆ టైంకి ఉండి దూరం నుంచి అయినా చూస్తారేమో కదా, కొండ నుంచి అంటే కింద నుంచి ఉండే వాళ్ళు పైకి చూస్తారు కదా, పక్షులు వస్తున్నాయి పక్షులు వస్తున్నాయి అంటే చూస్తారు కదా.
నాకు తెలిసి సైజు కూడా పెద్దగానే
పెద్దగా ఉండేది. అసలు మామూలుగా గద్దలే పెద్దవి, ఈగల్స్ అంటే కొంచెం పెద్ద సైజు పక్షులే కదా. సో మరి ఇవి కూడా పెద్దగా ఉంటాయో నార్మల్ గా ఈగల్లో ఉంటాయి, మరి అవే ప్రతిరోజు అవే వస్తాయి అని ఖచ్చితంగా అంటున్నారు వాళ్ళు.
అంటున్నారు కాబట్టి.
అది.
అంటే అవి తిని వెళ్ళిపోతాయి. ఇంకా వాటికి సంబంధించిన పండగ అట్లాంటిది ఏమైనా ఉంటుందా డైలీగా?
ఆహా, పండగ ఏమీ లేదమ్మా. రోజు డైలీ బేసిస్ మీద ఈ ప్రసాదం వాళ్ళ కోసం ఖచ్చితంగా ముందు ఎవరికి స్వామికి నైవేద్యం పెట్టి వాళ్ళకి పెట్టడం, వాళ్ళు తిన్నది భక్తులకు పంచడం. మధ్యలో ఇంకా ఇదే ప్రొసీజర్.
ఇదే ప్రాసెస్.
మధ్యలో ఇంకా ప్రసాదాన్ని ఎవరికి ఇవ్వరు. చెంబు నిండా లేదా బిందె నిండా తీసుకెళ్ళటం, తీసుకెళ్ళి అక్కడ వాటికి కొట్టడం, కొట్టిన తర్వాత అవి వస్తాయి.
ఆ సౌండ్ కి
ఆ సౌండ్ కి వస్తాయి. వచ్చిన తర్వాత అవి పెట్టి కాసేపు ఏదో ముక్కుతో కాస్త కెలికినట్టు చేసి కాస్త తిన్నట్టు చేసి వెళ్ళిపోతే ఆ మిగిలిన ప్రసాదం తెచ్చి వీళ్ళకి పెడతారు.